Welcome to four way news channel. ఈరోజు ముఖ్యాంశాలు. ఇళ్ల పట్టాల పంపిణీ చేసేందుకు డిసెంబర్ ఇరవై ఐదునే ఎందుకు? జగన్ గారి మాస్టర్ ప్లాన్ ఏంటి? సో ఇక టీడీపీ బీజేపీకి మైండ్ బ్లాక్ అయ్యేంత పని అయింది. అదేంటో ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు పూర్తి డీటెయిల్స్ అర్థమవుతాయి.
ఆర్టికల్లోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వ్యూయర్స్ అయినా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా ఆర్టికల్ చూద్దాం.
సో ఇక్కడ చూసుకుంటే రెండు వేల ఇరవై రెండు చివరిలోగా టిడ్కో ఇల్లు. రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశంలో మాట్లాడుతున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరియు మంత్రి బొత్స సత్యనారాయణ, కన్నాబాబు, గౌతమ్ రెడ్డి తదితరులు. సో మొత్తం రెండు పాయింట్ అరవై తొమ్మిది లక్షల ఇల్లు పూర్తి. ఎంఎస్ఎంఈలకు చేయూతనిస్తేనే ఆర్థిక వ్యవస్థకు మేలు. రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశంలో సీఎం జగన్ గారు. సో టిడ్కో ఇళ్లను వీలైనంత త్వరగా పూర్తి చేసే దిశగా ప్రభుత్వం అడుగులేస్తుందని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తెలిపారు. రెండు పాయింట్ అరవై తొమ్మిది లక్షల యూనిట్లను రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో విడతల వారీగా పూర్తి చేస్తుందని, దీనికి బ్యాంకర్లు సహకరించాలని సూచించారు. కీలకమైన సూక్ష్మ, చిన్న మధ్య తరహా పరిశ్రమల రంగానికి తోడ్పాట్లు అందిస్తేనే ఆర్థిక వ్యవస్థ బాగుంటుందని పేర్కొన్నారు. ఒక్కో ఎంఎస్ఎంఈ ద్వారా కనీసం పది మందికి భరోసా ఉపాధి పొందుతుందన్నారు. వారికి సాయం చేయడంలో రుణాలు పునర్వ్యవస్థీకరణ బ్యాంకులు ఉదారంగా వ్యవహరించాలని సూచించారు. కౌలు రైతులకు సాగు హక్కు గుర్తింపు కార్డు కూడా ఇచ్చామని తెలిపారు. వారికి రుణ మంజూరులో బ్యాంకు చొరవ తీసుకోవాలని కోరారు. రాష్ట్రంలో స్వయం సహాయక సంఘాలు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో వాటి ఖాతాలలో ఏడు వేల ఐదు వందల కోట్లు జమ చేశామని, వాటికి బ్యాంకులకు ఇచ్చే వడ్డీ మూడు శాతం మాత్రమేనని, కానీ రుణాలపై పదకొండు నుంచి పద పదమూడు వరకు వడ్డీలు వసూలు చేస్తున్నారని గుర్తు చేశారు. శుక్రవారం తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో సీఎం జగన్ అధ్యక్షతన రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశం జరిగింది. సమావేశానికి U B I general manager Lal Singh, M D E I O Ram Kiran Rai Mumbai నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరయ్యారు. సమావేశంలో సీఎం సూచనలివి. ఆదాయం రెట్టింపుపై దృష్టి పెట్టాలి అని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగిందండి. సో ఇదంతా చదవకుండా మీకు మెయిన్ పాయింట్స్ అనేవి క్లియర్గా చదువుతాను. మొదట ఇక్కడ చూసుకుంటే పంట రుణాల కింద తొంభై తొమ్మిది శాతం ఇచ్చారు. విపత్తులు వచ్చినప్పుడు రైతులను ఆదుకోవాలని. నెక్స్ట్ రైతు భరోసా ద్వారా పదమూడు వేల ఐదు వందలు సాయం అందిస్తున్నాం. రైతు భరోసా వారికి ఎనభై శాతం పెట్టుబడి వ్యయంగా ఉపయోగపడుతుంది. సో రైతులకు వడ్డీ లేని రుణాల కింద పంటల బీమా ప్రీమియం చెల్లింపుతో రైతులకు భారం లేకుండా చేశాం. నెక్స్ట్ రాష్ట్రంలోని పదివేల నాలుగు వందల అరవై ఒక్క రైతు భరోసా కేంద్రాలకు ఏర్పాటు చర్యలను తీసుకున్నాం.
ఇక్కడ కింద చూసుకుంటే వైఎస్ఆర్ చేయూత కింద లబ్ధిదారులకు ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలు పంపిణీకి ప్రకటించాం. ఇక లాస్ట్ ఇక్కడ వచ్చేసి వైఎస్ఆర్ ఆసరా కింద గుర్తించిన నలభై ఐదు నుంచి అరవై ఏళ్ల మధ్య వయసున్న మహిళలకు నాలుగేళ్లలో డెబ్బై ఐదు వేలు ఇస్తున్నాం అని తెలపడం జరిగింది. ఆర్థిక సాయానికి ప్రభుత్వం ఖచ్చితంగా ఇచ్చే సొమ్ముగా బ్యాంకర్లు పరిగణలోకి తీసుకోవాలని, లబ్ధిదారులు ఎంపిక చేసుకున్న వ్యాపారులకు రుణాలు ఇచ్చేందుకు ముందుకు రావాలని, కుటుంబంలో ఒక్క మహిళ ఆర్థికాభివృద్ధి సాధిస్తే ఆ కుటుంబం పరిధిలోకి వస్తుందని జగన్ గారు తెలపడం జరిగింది. చిరు వ్యాపారుల జీవితాలను మార్చాలి అనే దిశగా జగన్ గారు అడుగులు వేస్తున్నారండి. సో ఇక్కడ వచ్చేసి ప్రైవేట్ వ్యక్తుల వద్ద ఆర్థిక వడ్డీల బారిన పడుతున్న చిరు వ్యాపారులకు జగనన్న తోడు పథకం ద్వారా పదివేలు వడ్డీ లేని రుణంగా ఇస్తున్నాం. గ్రామ, వార్డు సచివాలయాల ద్వారా చిరు వ్యాపారులను గుర్తించి కార్డులు ఇస్తున్నాం. వారికి బ్యాంకు రుణాలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ చెల్లిస్తుంది. వడ్డీకి ప్రభుత్వమే పూచీకత్తు ఉంటుంది.
ఈ రోజు తీసుకున్న టాపిక్కి సంబంధించి వివరాలు ఇవేనండి. మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you thank you for watching four way news channel.